Praise Lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము దేవుడు నిత్యము నడిపిస్తాడు. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక వాక్యంలోకి వెళ్ళిపోదాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూను ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఆమేన్. ఈ భూమి మీద ప్రతి మనిషిని పుట్టించేది దేవుడే. పుట్టించిన దేవుడే ప్రతి మనిషి బాధ్యత తీసుకుంటాడు. తన ప్రేమకు ప్రతిరూపంగానే దేవుడు తన స్వరూపమందు తన పోలికగా మనిషిని చేశాడు. దేవుడు మనిషిని తన కోసం తన సొత్తుగా ప్రేమగా సృజించుకున్నాడు. అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు చూసినట్లయితే, మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అంటూ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉండడం చూస్తాం. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు అనడానికి నిదర్శనంగా మనిషికి పూర్తి స్వేచ్ఛనిచ్చాడు. మనిషిని సృజించింది నేనే కదా, ఆ మనిషి నాకు లోబడి నా మాట జవదాటకుండా ఉండాలి, తనకంటూ ఎలాంటి ఇష్టాయిష్టాలు ఉండకూడదు అనుకుంటే అది ప్రేమే కాదు. అయితే దేవుడు తనకిచ్చిన స్వేచ్ఛని మనిషి దుర్వినియోగం చేస్తున్నాడు. దేవుని మాటలకు లోబడకుండా తనకి ఇష్టప్రకారం జీవిస్తూ దేవుని ప్రేమను తృణీకరించి దేవుని ఎదిరించాడు. ఈ లోకానుసారమైన జీవితం జీవించే మనుషులు ఎవరికి ఇష్టమైన మార్గం వారు ఎంచుకొని అదే సరైన మార్గం అనుకొని నాశన మార్గం వైపు వెళ్తున్నారు. ఆ మార్గం యొక్క అంతము మరణం అన్న విషయం వారికి తెలియదు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గం గలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును అంటూ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉండడం చూస్తాం. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని కీర్తనలో ముప్పై రెండు ఎనిమిదిలో దేవుడు భరోసా ఇస్తున్నాడు. ఎవరైతే తమను దేవుడు నడిపించాలని కోరుకుంటారో వారిని సరైన మార్గంలో నడిపించే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. వారు నడవలసిన మార్గాన్ని దేవునికి అప్పగించిన వారు నిశ్చింతగా ఉంటారు. దేవుని నీ జీవితంలోకి ఆహ్వానిస్తే ఆయనే నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుస్తాడు. శాంతికరమైన జలముల యొద్ద నిన్ను నివసింపజేసి సమృద్ధి అయిన జీవితం.